Tollywood cinema ప్రేక్షకులకు Tollywood pan India star Prabhas గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్న prabhas అదే ఊపుతో వరుసగా సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం prabhas నటిస్తున్న సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా సినిమాలే కావడం విశేషం. ఇది ఇలా ఉంటే prabhas తాజాగా నటించిన చిత్రం సలార్. తాజాగా ఈ సినిమా విడుదల అయిన విషయం తెలిసిందే. గత ఏడాది డిసెంబర్ 22న విడుదలైన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్టుగా నిలవడంతో పాటు కలెక్షన్ల వర్షం కురిపించింది. కోట్ల బడ్జెట్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ సినిమా పాన్ ఇండియాలో విడుదల అయ్యి అన్ని భాషల్లో సూపర్ హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ప్రస్తుతం prabhas చేతిలో kalki, సలార్ 2, రాజాసాబ్ వంటి సినిమాలు ఉన్న విషయం తెలిసిందే. వీటిలో kalki సినిమాకు kalki movie సంబంధించిన షూటింగ్ జరుగుతోంది. అయితే తాజాగా సోషల్ మీడియాలో ఈ kalkiకి సంబంధించిన ఒక వార్త చక్కర్లు కొడుతోంది. అదేమిటంటే kalki పార్ట్ కోసం ఏకంగా 3 క్లైమాక్స్ రెడీ చేస్తున్నారట. అవును, prabhas హీరోగా నటిస్తున్న kalki సినిమా మొదటి భాగాన్ని ఎలా ముగించాలనే అంశంపై ఇంకా డిస్కషన్లు సాగుతున్నాయంట. దీనికి సంబంధించి 3 రకాల క్లైమాక్స్, kalki క్లైమాక్స్ అనుకున్నారట. ఏది ఫైనల్ చేస్తారో చూడాలి మరి. అయితే ఇలా కేవలం prabhas సినిమాలకే ఎక్కువగా ఇలా జరుగుతోంది. బాహుబలి టైంలో కూడా పార్ట్కు ముగింపునిచ్చే విషయంలో మల్లగుల్లాలు పడినట్టు రాజమౌళి గతంలో వెల్లడించాడు. ఇక తాజాగా వచ్చిన సలార్ పార్ట్ క్లైమాక్స్ కోసం కూడా చాలా వర్క్ చేసినట్టు, 2 నుంచి 3 వెర్షన్లు రాసుకున్నట్టు ప్రశాంత్ నీల్ బయటపెట్టాడు. ఇప్పుడు kalki పార్ట్కు కూడా ఈ మేధోమథనం తప్పడం లేదు. nag ashwin దర్శకత్వంలో తెరకెక్కుతోంది kalki సినిమా. కమల్ హాసన్ ఈ సినిమాలో విలన్గా కనిపించబోతున్నాడు. అతడి పాత్ర పరిచయంతోనే kalki పార్ట్ ముగుస్తుందని, అదే టైంలో పురాణాలకు ముడిపెడుతూ క్లైమాక్స్లో ట్విస్ట్ ఇస్తారని తెలుస్తోంది.